మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం బస్టాండ్ సమీపంలో అభిమానుల ఆధ్వర్యంలో హీరో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సోమవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చిత్రంతో కూడిన భారీ కేకును కట్ చేసి తమ అభిమాన హీరోకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అభిమానులు రాజేందర్, వి రాజు, టి సంతోష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమా పాత్రలలోనే కథానాయకుడు కాదని నిజ జీవితంలోనూ కథానాయకుడు పాత్ర పోషించి అనేక మంది అభిమానుల మనసులు గెలిచారన్నారు. కథానాయకుడంటే సమస్యలపై పోరాడి ఫలితం సాధించేవాడని, పవన్ కళ్యాణ్ కూడా నిజ జీవితంలో సమాజంలో ఉన్న సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ నిజమైన కథానాయకుడుగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో P Rajender, T Raju, T Santosh, Akhil, Ramu తదితరులు పాల్గొన్నారు.
చాలా పెట్టాలి.
కాదా? నువ్వు ఒక గ్రూప్ ఫోటో మంచిగా అన్న లక్ష్మణ అన్న, ఒక ఫోటో తీద్దాం, మంచిగా తీయరా.
అయిపోయింది.
అవి సంతానకే పెట్టే.
నువ్వు పెట్టాలా?
ఇక పెట్టుకురా తనకు, నువ్వు పెట్టే తనకు.
నేను పెడతా.
నీవే నేను తింటానే, నువ్వు తినాలి, నీకే పెట్ట. అది స్పూన్ నీకే పెడతావు.
ఇంకా ఇటు రైట్.
ఇంకా ఇటు రా.
సైడ్కి మొత్తం కొంచెం.